భారత్ కోస్ట్ గార్డ్ సిబ్బంది తాజాగా ఒక సాహసోపేతమైనటువంటి ఆపరేషన్ నిర్వహించారు. ఇందులో భాగంగా అంతర్జాతీయ చమురు స్మగ్లింగ్ ముఠా ఆటకు బ్రేక్ వేశారు. ముంబైకు 100 నాటికల్ మైళ్ల దూరంలో ఈ మెగా ఆపరేషన్ జరిగింది. కాగా చమురును అక్రమంగా రవాణా చేస్తున్న 3 ఓడలను కోస్ట్ గార్డ్ సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు.
అరేబియా సముద్రంలో అంతర్జాతీయ చమురు స్మగ్లింగ్ ముఠా ఆట కట్టించింది భారత్ కోస్ట్ గార్డ్. ముంబైకు 100 నాటికల్ మైళ్ల దూరంలో ఈ మెగా ఆపరేషన్ను ఇండియన్ కోస్ట్ గార్డ్ తాజాగా చేపట్టింది. అంతేకాదు, చమురు స్మగ్లింగ్కు అడ్డుకట్ట వేయగలిగింది. ఈ సాహసోపేతమైన ఆపరేషన్లో భాగంగా మొత్తం 3 నౌకలను భారత్ కోస్ట్ గార్డ్ సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు. కాగా భారత తీర ప్రాంత దళాలు అందజేసిన సమాచారం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. భారత్ ఎక్స్క్లూజివ్ జోన్లో కొంతకాలంగా అనుమానాస్పద కదలికలు జరుగుతున్నాయి. దీంతో ఈ అనుమానాస్పద కదలికలపై మన తీర ప్రాంత దళాలు ఇటీవలే కన్నేశాయి. అంతేకాదు, నడి సముద్రంలో సైతం గాలింపు చర్యలను ముమ్మరం చేశాయి. ముంబైకు సమీపాన వస్తున్న ఇతర దేశాలకు చెందిన అనేక ఓడల రాకపోకలపై కూడా భారత్ కోస్ట్ గార్డ్ నిఘా పెట్టింది. ఈ నేపథ్యంలో ముంబైకు 100 నాటికల్ మైళ్ల దూరంలో 3 నౌకల కదలికలపై భారత కోస్ట్ గార్డ్ సిబ్బందికి అనుమానాలొచ్చాయి. దీంతో సదరు నౌకల దగ్గరికి వెళ్లి తనిఖీలు చేశారు కోస్ట్ గార్డ్ సిబ్బంది. అలాగే నౌకల్లోని పత్రాలను తనిఖీ చేశారు. అలాగే అందులోని సిబ్బందిని కూడా విచారించారు. ఇంకేముంది, అంతర్జాతీయ చమురు రాకెట్ బండారం బయటపడింది. దీంతో కోస్ట్ గార్డ్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. 3 అనుమానాస్పద నౌకలను స్వాధీనం చేసుకున్నారు. కాగా ఈ ఆపరేషన్లో టెక్ ఇంక్లూజివ్ అనే అధునాతన టెక్నాలజీని కోస్ట్ గార్డ్ సిబ్బంది ఉపయోగించారు. కాగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఘర్షణలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ దేశాల నుంచి తక్కువ ధరకు చమురు కొనుగోలు చేస్తారు. అలా సేకరించిన చమురును పెద్ద మొత్తంలో ఇతర దేశాలకు అక్రమంగా రవాణా చేస్తారు. అంటే మూడో కంటికి తెలియకుండా జరుగుతున్న అంతర్జాతీయ చమురు స్మగ్లింగ్ అన్నమాట. కాగా చమురు స్మగ్లింగ్లో ఇదో కొత్త విధానమని మన కోస్ట్ గార్డ్ సిబ్బంది వెల్లడించారు. కాగా స్మగ్లింగ్ చేయదలుచుకున్న చమురును అంతర్జాతీయ జలాల్లో నుంచి మోటార్ ట్యాంకర్ల ద్వారా తరలిస్తారు దుండగులు. అంతేకాదు, ఈ మొత్తం ప్రాసెస్లో భారత్ సహా అనేక దేశాలకు చెల్లించాల్సిన కస్టమ్స్ సుంకాన్ని కూడా సదరు స్మగ్లర్ ఎగ్గొడుతున్నారు.
కాగా ఈ చమురు స్మగ్లింగ్కు అనేక దేశాలతో సంబంధం ఉంది. అనేక దేశాలలోని హ్యాండ్లర్లు ఈ స్మగ్లింగ్కు సాయం చేస్తున్నట్లు కోస్ట్ గార్డ్ సిబ్బంది వెల్లడించారు. అంతేకాదు, ఎవ్వరికీ పట్టుబడకుండా ఉండేందుకు తరచూ స్మగ్లింగ్లో పాల్గొనే ఓడలను కూడా దుండగులు మారుస్తుంటారు. కాగా పట్టుబడిన నౌకల యజమానులు ప్రస్తుతం విదేశాల్లో ఉన్నట్లు కోస్ట్ గార్డ్ సిబ్బంది వెల్లడించారు. ఏదేమైనా ఇంటర్నేషనల్ ఆయిల్ స్మగ్లింగ్ బండారం బయటపెట్టారు భారత్ కోస్ట్ గార్డ్ సిబ్బంది.